కౌన్సిలర్ జిలాన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక ముందర ఆసీనులైనటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. సోదరులారా, ఈరోజు ఈ సమావేశం పార్టీ ఆది నాయకత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగాను, ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగాను ఈ వేదిక ఏర్పాటు చేయడం లేదు. పార్టీ తీసుకున్న నిర్ణయంలో మైనార్టీలకు కేటాయించేటువంటి సీట్లు కమ్యూనిటీ ఈక్వేషన్స్ లో కదిరి కేటాయించవలసి వస్తే వైఎస్ఆర్ కుటుంబానికి పార్టీ ఆవిర్భావం నుంచి కష్టపడి చెమటోడ్చినటువంటి మైనార్టీలు అనేక మంది కదిరి నియోజకవర్గంలో ఉన్నారు. పులివెందుల పక్క నియోజకవర్గంలో నుండి కదిరి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలంటే కదిరి నియోజకవర్గం అనేది ఎంతో కీలకమైనది. నాటి వైఎస్ఆర్ నుంచి నేటి జగనన్న వరకు ఒకే ఒక నిందపత్రం ఏర్పాటు చేసి ఈ రోజు మాట్లాడుతున్నాం. సోదరులారా, మైనార్టీలు కేటాయించినందుకు ఎవరిని అధిష్టానాన్ని వ్యతిరేకించడం లేదు. ఇక్కడ అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండి అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నటువంటి మైనార్టీలు ఈ వేదిక మీదనే ఉన్నారు. అవసరమైతే ఓటు నోటుతో కూడా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పేరుకు కానుకగా ఈ నియోజకవర్గం నుంచి గెలిపించి అసెంబ్లీకి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ కొంతమంది పైరవీలు చేసి వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం ఈ నియోజకవర్గంలో గెలుస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీని ఫస్ట్ పక్షిస్తారని చూస్తే ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఏ ఒక్కరూ క్షమించే పరిస్థితి లేదు అని మీ సభాముఖంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. సోదరులారా, మైనార్టీలు అత్యధికంగా ఈ రోజు కదిరి నియోజకవర్గంలో ఉమ్మడి జిల్లాలో కూడా మెజార్టీ మైనార్టీలు ఉన్నారు. ఆ మైనార్టీలలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా ఈ రోజు వైఎస్ఆర్ కుటుంబము మా కుటుంబము, మేము వేరు కాదు, వైఎస్ఆర్ కుటుంబం వేరు కాదని ఇక్కడ పనిచేస్తున్నటువంటి మైనార్టీలు ఈ రోజు మీకు అందరికీ కూడా ఐక్యమని కూడా తెలిసిన విషయం. ఆ మైనార్టీలందరినీ కూడా సంప్రదించి ఆ మైనార్టీలో ఏ ఒక్కరిని మీరు అభ్యర్థిగా ప్రకటించిన ఈ సభకు వీళ్ళకి ఎవరికి వ్యతిరేకం లేదు. మీరు ఎక్కడో కేవలం డబ్బు ఒక్కటే ప్రామాణికంగా తీసుకొని క్యాండిడేట్లను నియమిస్తే కదిరి నియోజకవర్గము ఈ రోజు ప్రతిపక్ష పార్టీ కూడా ఈ రోజు కదిరి నియోజకవర్గంలో బలంగా ఉంది. నాటి పంతొమ్మిది ఎన్నికలు వేరు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వేరు. ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికి ఈ యొక్క మైనార్టీలు సంసిద్ధంగా ఉన్నారు. కానీ ఒకసారి పునరాలోచించి ఈ వైఎస్ఆర్ కుటుంబానికి ఆనుకున్నటువంటి మైనార్టీలను అభ్యర్థిగా ప్రకటిస్తే మొట్టమొదట కదిరి నియోజకవర్గం నుంచి మీకు అసెంబ్లీకి పంపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. సోదరులారా, ఒక్కటే గమనించండి, ఇక్కడ స్థానిక నాయకుడు, స్థానిక ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విధేయుడుగా ఈ నియోజకవర్గంలో ప్రజల మనోభావాలకు అనుగుణంగా నిత్యము ప్రజలతో సంబంధాలుండి, ప్రజలకు అందుబాటులో ఉండి, ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మొదటుండి ఈ నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మైనార్టీల మనోభావాలను గౌరవించే వ్యక్తిగా గౌరవ శాసనసభ్యులు సిద్ధారెడ్డి గారు పనిచేశారు. కానీ వీరందరినీ సమన్వయపరిచి ఆ యొక్క స్థానిక శాసనసభ్యుల అభిప్రాయానికి అనుగుణంగా మైనార్టీని కలిపి మీరు మైనార్టీని అధికారికంగా ప్రకటించింటే మేమందరం కూడా స్వాగతిస్తాము. అలా కాకుండా ఏకపక్షంగా ప్రకటించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరోసారి పునరాలోచించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఇక్కడ బలమైనటువంటి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, ఆ ఫ్యామిలీకి అనేక ఒడిదుడుకులు పనిచేసిన మైనార్టీను ప్రకటించాలని మేము ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం.
Thank you. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ జెడ్పీటీసీ రాఘవేంద్ర గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అందరూ మాట్లాడాల్సింది. తలుపుల ఫయాజ్ గారు వేదిక మీద రావాల్సింది. ఇప్పుడు మా మిత్రుడు సీనియర్ కౌన్సిలర్ అయిన ఎంఎన్ ఫయాజ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభను అలంకరించినటువంటి.